హలో ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? మీరందరూ బాగుంటే మేము బాగుంటాము. ఇంకా ఈరోజు మామిడికాయ పచ్చడి ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా మామిడికాయలు అయితే తీసుకొని మనకు కావాల్సినవన్నీ ఈ విధంగా అయితే చెక్కు తీసుకోవాలి. ఇదిగోండి, పైనుండే చెక్కు అంతా తీసుకోవాలి. ఈ విధంగా తీసుకున్న తర్వాత చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి పెట్టుకోవాలి. ఇలా మనము రోట్లో అయినా దంచుకోవచ్చు, లేదంటే మిక్సీలో అయినా పట్టుకోవచ్చు. ఈ విధంగా మనం మిక్సీలో పట్టేటప్పుడు ఒట్టిమిరపకాయలు ఇంకా వచ్చి మనం కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ఒప్పులు, ఇవి రెండింటిని మిక్సీలో అయినా దంచుకోవచ్చు, లేదంటే రోట్లో అయినా దంచుకోవాలి. దంచుకునేటప్పుడు ఇలా కచ్చా పచ్చగా దంచుకోవాలి. మరి మెత్తగా దంచుకుంటే తినడానికి అంత రుచిగా ఉండదండి. మధ్య మధ్యలో ఇట్లా ఒప్పులు నోటికి తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది రుచి మామిడికాయ పచ్చడి. సో ఇంకా మామిడికాయ పచ్చడి తయారీ విధానం చూద్దాము. ఆలస్యం ఎందుకు, పోదాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఇట్లా పెనం పెట్టుకోండి. తర్వాత 2 స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత కొన్ని ఆవాలు వేసుకోవాలి. ఇదిగోండి, ఆవాలు చిటుపట అన్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు ఆవాలు నూనెలో బాగా చిటుపట అన్న తర్వాత వెల్లుల్లి అయితే వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కూడా ఇలా కచ్చా పచ్చగా దంచుకోవాలండి. వీటినన్నిటినీ ఒక నిమిషం పాటు బాగా వేయించుకుందాము. ఈ వెల్లుల్లి అనేది బాగా వేగాలండి. ఈ వెల్లుల్లి ఎంత వేగితే అంత రుచి ఉంటుంది మామిడికాయ పచ్చడి. మామిడికాయ పచ్చడిలో మనము కారం పొడైనా వేసుకోవచ్చు, లేదంటే ఒట్టిమిరపకాయలైనా వేసుకొని మిక్సీకైనా పట్టుకోవచ్చు, రోట్లో అయినా దంచుకోవచ్చు. కారం పొడి అయితే ఏమంత టేస్ట్ ఉండదనేసి నేను మిరపకాయలే వేసినానండి, ఒట్టి మిరపకాయలు. కొంచెం నూనె ఎక్కువగా వేసుకొని తిరుగుబాత వేసుకుంటే మినిమం ఒక వారం అయినా కూడా మనము అట్లే పెట్టుకొని తినచ్చండి. చేత్తో తీసుకోకుండా స్పూన్తోనే తీసుకుంటూ ఒక వారమైనా నిల్వ చేసుకోవచ్చు మామిడికాయ పచ్చడి. తర్వాత మనం మిక్సీలో కొట్టి పెట్టుకున్నాం కదా మామిడికాయ ఒగురు, ఇది కూడా దీంట్లో వేసి వేయించుకుందాము. పసుపు వేసుకోవాలి మనకు తగినంత. 5 నిమిషాల పాటు బాగా నూనెలోనే ఇలా మగ్గించుకోవాలి. లేదంటే మామిడికాయ వాసన వస్తా పుల్ల పుల్లగా అట్లా ఉంటుంది. బాగా మగ్గించుకోవాలి. మూత పెడితే కొద్దిసేపు బాగా వేగుతుంది.
ఈ విధంగా 5 నిమిషాలు నూనెలో బాగా మగ్గించుకోవాలి. ఇంకా మనకు కావాల్సినంత ఉప్పు ఉందా లేదా అని చూసుకొని, ఉప్పు లేకపోతే మళ్ళీ వేసుకోవాలి కావాలనుకుంటే. తర్వాత ఫైనల్గా ఇదిగోండి ఇంగువ. ఇంగువ అయితే ఒక చిటికెడు వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలి. ఇంగువ వేస్తేనే అండి ఏ కూరకైనా రుచిగా ఉంటుంది కూర. కూర రుచిగా ఉండడమే కాకుండా ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇంగువ. ప్రతి ఒక్క అంటే చికెన్ మటన్లో తప్ప ఫ్రై చేస్తాం కదా ఏవైనా, కాకరకాయ ఫ్రై, ఇంకా వచ్చి బెండకాయ ఫ్రై, ఇట్లా ఫ్రైలో కాకుండా మామూలుగా పులుసు కూరలలో, ఇట్లా పచ్చడిలలో ఇంగువ వేసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిదండి. నిజంగానే రుచికే కాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది ఇంగువ. చూసారు కదా మామిడికాయ పచ్చడి ఎలా చేశానో. మీరు కూడా ఒకరోజు ట్రై చేసి చూడండి ఈ మామిడికాయ పచ్చడిని వేడి వేడి అన్నంలోకి వేసుకొని తినడానికి.